నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
2014 నుంచి 2019 వరకు జరిగిన పరిపాలనను, ఆ వ్యవస్థను, కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తెలిసిన విషయమే. 2014 నుంచి 2019 వరకు కూడా మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాధపడ్డాం, ఇబ్బంది పడ్డాం. 2019లో అధికారంలోకి వచ్చేంత వరకు కూడా మీరంతా కూడా అనేక
4లో కూడా మరి వీరాంజనేయుల్ని అంతకంటే ఎక్కువ మెజార్టీతో గెలిపించుకోవాలా, శంకరన్నను కూడా అంతకంటే ఎక్కువ మెజార్టీతో గెలిపించుకోవాలా. తో పనిచేసి 2019లో ఎలాగైతే
వచ్చిన తర్వాత మరి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఏదైనా కానివ్వండి, మరి కొన్ని ఆశలు.
సచివాలయ కన్వీనర్లు వీళ్ళంతా కలిసి అన్ని చేస్తారు అని చెప్పేసి ఇది ఇంకో రౌండ్ ఆఫ్ డోర్. ఇలానే మనం ఎలక్షన్స్ అయ్యేంత వరకు, ఎలక్షన్స్ డేట్ వరకు అట్లీస్ట్ ప్రతి ఒక్క బూత్ లో మనము 4-5 సార్లు అయినా ప్రతి ఇంటికి వెళ్ళి ఉండాలి. 4-5 సార్లు డోర్ టు డోర్ చేసి ఉండాలి.
నేను సిద్ధం, నేను సిద్ధం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
చేయాల్సిన పని ఏంటి అనే దాని మీద ఈ రోజు మనం ఇక్కడ వచ్చినాం. ఈ రోజు మరీ ముఖ్యంగా బూత్ కమిటీ ప్రెసిడెంట్స్ అంటే 293 బూత్. సో ఒక్కొక్క బూత్ ఒక బూత్ కమిటీ ప్రెసిడెంట్ గా అలాట్ చేశారు. అంటే మీరు మీ లీడర్లు మీరంతా కలిసి ఇచ్చిన పేర్లే ప్రతి బూత్ కి ఒక బూత్ కమిటీ ప్రెసిడెంట్ పెట్టారు. మళ్ళీ ఆ బూత్ కమిటీ ప్రెసిడెంట్లు నుండి ఇంకో ముగ్గురిని బూత్ కమిటీ వైస్ ప్రెసిడెంట్ గా పెట్టుకోవాలని కూడా చెప్పాం. దాదాపు అనుకోవాలి, ఎందుకంటే లాస్ట్ టైం ఏప్రిల్ 11 వెళ్ళి మే 19 వరకు డిఫరెంట్ ఫేజెస్ లో జరిగాయి. ఒకవేళ ఫస్ట్ ఫేజ్ లో మనం వస్తే ఖచ్చితంగా మళ్ళీ ఏప్రిల్ 10, 15 ఏమో ఉంటుంది. సో గట్టిగా ఒక నెల టైం లేదు. సో ఇప్పుడు ఇంకా మళ్ళీ రేపటి నుంచి జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటేనే మనందరం బాగుంటామని నేను నమ్మాను, మనమంతా నమ్మాలి. అందుకే మళ్ళీ వీరాంజనేయుని, శంకరాన్ని అంతకంటే ఎక్కువ మెజార్టీతో గెలిపించాలి. అంతేగాని ఎక్కడ ఎవరు ఇంకోటి కూడా ఈరోజు తెలుగుదేశం వాళ్ళకి ఫలానా మంచి చేశామని చెప్పుకోవడానికి లేదు. ఈ రోజు మనకి అట్లా 100 ఉన్నాయి చెప్పుకోవడానికి. రెండవది, అధికారంలో ఈ రోజు ఉన్నాం కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి, అంటే దాదాపు 2011-12 నుంచి ఇక్కడ ఉన్న దాదాపు 90% మంది మనమంతా కలిసి జర్నీ చేసాం, ప్రయాణం చేసాం. ఊళ్ళల్లో ఆ రోజు నుంచి తిరుగుతున్నాం. ఎప్పుడూ కూడా మనం అధికారంలోకి వచ్చినాం కదా ఇంట్లో కూర్చోలేదు. రకరకాల కార్యక్రమాల పేరుతో ఊర్లు తిరుగుతూనే ఉన్నాం, అందరితో మాట్లాడుతూనే ఉన్నాం. ఈ రోజు 5 ఏళ్ల కాలంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ఎక్కడా వాళ్ళ జాడే కనిపించలేదు. ఎక్కడా ఒక ప్రోగ్రాం లేదు, ఒక అజిటేషన్ లేదు, ఒక ప్రజల కోసం ప్రజలు ఏమైనా ఇబ్బందుల్లో ఉంటే కరోనా టైంలో ఎవడు కనిపించడం లేదు. అంటే అజిటేషన్స్ ఎందుకు లేవంటే వాళ్ళకి అవకాశం మన జగనాన్ని ఇవ్వాల. అజిటేషన్ చేయాలంటే ఒకటి పెన్షన్ రాకపోతే ధర్నా చేయాలా, ఇళ్ల పట్టాలు లేకపోతే ధర్నా చేయాలా, ఇన్పుట్ సబ్సిడీ రాకపోతే ధర్నా చేయాలా, ఇంకేమైనా కాకపోతే ధర్నా చేయాలి. ఇవన్నీ జగన్ అడగనే అందరికీ ఇచ్చేసాడు. సో ధర్నా చేయడానికి మనుషులే లేదు. కాబట్టి తెలుగుదేశం అనేది ఎక్కడ ఆ పార్టీ లేదు. ఈ రోజు కేవలం పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకొని, ఈనాడు ఆంధ్రజ్యోతి అడ్డం పెట్టుకొని తిట్టడానికి ఉపయోగించుకుంటున్నారు. తిట్టి ఏదో ఆనందం పొంది అవే పేపర్లో రాయించుకుంటున్నారు తప్ప మేము ఇది చేశాము అని చెప్పి జగనన్న లాగా మేము మంచి చేసింటేనే మీ ఇంటికి మేము ఓటు వేయడానికి ధైర్యం ఈ రోజు చంద్రబాబు లేదు. మరి చంద్రబాబు అడగచ్చు కదా, 2014-19లో నేను చేసిన మంచికి నాకు ఓటు వేయండి అని అడిగే పరిస్థితి లేదు. కాబట్టి పొలిటికల్ గా అన్ని రకాలుగా మనము చాలా స్ట్రాంగ్ ఉన్నాం. మనకున్న నెట్వర్క్ ఈ రోజు ఏదైతే ఉందో ఈ బూత్ కమిటీ ప్రెసిడెంట్స్ కావచ్చు, గృహ సారథులు కావచ్చు, జేసీఎస్ కన్వీనర్లు కావచ్చు, మండల కన్వీనర్లు కావచ్చు, మన పార్టీ ఉన్న ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు కావచ్చు, ఆ బలం ఈరోజు మన పార్టీకి ఉంది. మరి పని చేస్తాం. రేపు పొద్దున మరి ఓట్లను వాళ్ళ నుంచి ఓటర్ని బూత్ వరకు తీసుకొచ్చేకి ఏ ఏ మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాల్లో మనం డెఫినెట్ గా జగనన్న కావాలనుకున్నాం. ఆ రోజు జగనన్న చెప్పిన మాటలు విని ఈయన వస్తే ఏమైనా చేస్తాడేమో ఆశతో ఓట్లేశారు. ఈ రోజు ఏం చేశామో చెప్పి ఓట్లు అడుగుతున్నాం. కాబట్టి డెఫినెట్ గా ఈ రోజు నేను అన్నట్టుగా 65% ఓట్లు మనకు రావాల్సిందే. ప్రతి బూత్ లోనూ 65% ఓట్లు మనకి ఎట్లా తేవాలనేది మీరు బూత్ లెవెల్లోనే మీరు ఒక అనాలిసిస్ చేసుకోండి, రివ్యూ చేసుకోండి. దయచేసి ఎక్కడా కూడా మనంతకు మనమే వీడు మనవాడు కాదు అనేది మన నోటి నుంచి రానియద్దు. ఖచ్చితంగా ఎవరైతే మన ప్రభుత్వం వల్ల జగనన్న వల్ల లబ్ధి పొందారో వాళ్ళందరూ ఈరోజు బయటికి చెప్పలేకపోవచ్చు, కానీ జగనన్న రాకపోతే మనకి ఇవన్నీ రావనే భయం మాత్రం వాళ్ళందరిలో ఉంది. జెండా పట్టుకుని బయటికి రాలేకపోవచ్చు, కానీ రేపు పొద్దున బూత్ పోయినట్టు మాత్రం ఫ్యాన్ గుర్తుకే వాళ్ళు ఓటు వేస్తారనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని అందరం కలిసికట్టుగా పనిచేసి 2019 ఎలక్షన్స్ కంటే ఇంకా భారీ మెజారిటీతో.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then, signing off me KV Chalapathi.